మాకు సరైన నష్టపరిహారమైన ఇవ్వాలని లేదా భూసేకరణ ఉపసంహరించుకోండని రామగిరి మండలం రత్నాపూర్ గ్రామం మేడిపల్లి రైతులు డిమాండ్ చేశారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు కొరకు రామగిరి మండలంలోని రత్నాపూర్ గ్రామం మేడిపల్లి శివార్లోని సుమారు రెండు వందల పది ఎకరాల భూములను సేకరించడానికి నోటిఫికేషన్ విడుదల చేసిన విషయం విదితమే. ఇందులో భాగంగా గురువారం పెద్దపల్లి జిల్లా కలెక్టర్ మంతాని ఆర్డీఓ విడుదల చేసిన పత్రికా ప్రకటనలో ఎకరానికి ఇరవై ఐదు లక్షలు చెల్లిస్తున్నామని, రైతులు వచ్చి సంతకం పెట్టి చెక్కులు తీసుకుపోగలరని విడుదల చేయడం జరిగింది. దీనిపై ఆగ్రహించిన మేడిపల్లి రైతులు సమావేశమై రైతుల అభిప్రాయం, వారి నిర్ణయం ఏంటో తెలుసుకోకుండా వారికి వారే ఒక రేటు నిర్ణయించి ఇలా పత్రికా ప్రకటన ఇవ్వడం ఏంటని వారు ప్రభుత్వంపై మండిపడ్డారు. రైతులతో సమావేశమై వారిని మెప్పించి ఒప్పించే ప్రయత్నం చేయాలి, కానీ ఇలా ఏకపక్ష ధోరణిలో ఆలోచించి రైతులను మోసం చేస్తే సహించమని వారు ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఇప్పటికైనా రైతులతో ఒక సమావేశం ఏర్పాటు చేసి వారి ఆవేదనలు పరిగణలోకి తీసుకొని వారికి సరైన నష్టపరిహారం, వారి డిమాండ్లను నెరవేర్చాలని, లేని పక్షాన ప్రభుత్వంపై ఎంతటి పోరాటమైనా చేస్తామని వారు చెప్పుకొచ్చారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటుకు ఏర్పాటు చేయడం కోసం రామగిరి మండలంలోని రత్నాపూర్ గ్రామ మేడిపల్లి శివారులోని సుమారు రెండు వందల పది ఎకరాల భూమిని సేకరించడానికి రైతులకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా, రైతుల యొక్క అభిప్రాయం తీసుకోకుండా నోటిఫికేషన్ గత జనవరిలో విడుదల చేయడం జరిగింది. దీనికి రైతులు ఎవరు కూడా ఇష్టం లేదని ఎన్నో విధాలుగా కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి తెలియజేయడం జరిగింది. కానీ ప్రభుత్వం తమ ఏకపక్ష ధోరణిగా వ్యవహరిస్తూ రైతుల యొక్క నిర్ణయాలు సేకరించకుండా తమ సొంత నిర్ణయాలతో ఈ భూములకు రేటు నిర్ణయించడం చాలా విడ్డూరంగా ఉంది. రాష్ట్రంలో గతంలో ఎప్పుడు ఈ ల్యాండ్ అక్విజిషన్ జరిగినా మొదట రైతుల యొక్క ఉద్దేశం, వాళ్ళ యొక్క నిర్ణయాలు తీసుకొని ప్రభుత్వాలు ముందుకు సాగిన దినాలు ఉన్నాయే తప్ప, ఈ ప్రభుత్వం మాత్రం తమ మొండి వైఖరి చెలాయిస్తూ రైతుల యొక్క ఎలాంటి నిర్ణయాలు తీసుకోకుండా తమకు తామే ప్రైజ్ నిర్ణయించుకుంటూ తమకు తామే ప్రెస్ నోట్లు విడుదల చేసుకోవడం చాలా విడ్డూరంగా అనిపిస్తుంది.
ఈ కార్యక్రమంలో మేడిపల్లి భూ నిర్వాసిత రైతులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.